హలో అండి, గుడ్ మార్నింగ్. మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చానండి. అయితే గత నాలుగు రోజుల నుంచి మన వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయని చెప్పి కామెంట్లో వస్తుంది నాకు. అయితే నేను కూడా చూశాను, నాకైతే రావట్లేదు. చూసిన వాళ్ళు చెప్పారనమాట. సరే, దానికోసం చిన్న సెట్టింగ్ చేసుకోవాలి. అంటే నా దాంట్లో కాదు, అది ఆటోమేటిక్గా ఆటో డబ్డ్ అని వస్తుందన్నమాట. అది కొత్త ఫీచర్ ఒకటి వచ్చిందిట. యూట్యూబ్ వాడు అన్ని రకరకాల కొత్త కొత్త తీసుకొస్తూ ఉంటాడు కదా, అందుకని దాంట్లో ఇదొకటి. అయినా కూడా అది మనకి చాలా ఉపయోగమేనండి. ఎందుకంటే మనకి ఏ భాషలోనైనా రాకపోతే కనుక మన మనకు నచ్చిన భాషలో ట్రాన్స్లేట్ చేసుకుని చూసేసేయచ్చు అనమాట. అదొక మంచి ఇది కదా. అది మీరు చూసేటప్పుడే వీడియోలోనే సెట్ చేసుకోవాలన్నమాట. అది ఎలాగో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. నాకు తెలుసున్నది ఇంత నాకంత నేను కూడా సెట్ చేశాను, ఎందుకు ఇలా వస్తుంది ఎందుకు ఇలా వస్తుందని చూసి మీకు చెప్తున్నాను అనమాట. మళ్ళీ అందరూ ఇబ్బంది పడకూడదు కదా, చాలా చిన్న సెట్టింగ్ చేసేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. అది నా దగ్గర చేసుకునేది కాదు, ఎవరికి వాళ్ళే సెట్ చేసేసుకోవాలన్నమాట. అది చూపిస్తాను నేను, నాకు ఇంత ఎంతవరకు తెలుసో అంతవరకు నేను చెప్తాను, ఓకేనా? చూడండి
ఇక్కడ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, నోటిఫికేషన్ వచ్చిన వెంటనే వీడియోని ఓపెన్ చేయండి. ఇది నా నాదే వీడియో. అయితే ఇది ఒక్కసారి నేను మ్యూట్లో పెడతాను. ఇక్కడ చూసారా పైన ఇట్లా వీడియో మీద జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే ప్రెస్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఇవి ఈ నాలుగు ఉంటాయి కదా, ఈ నాలుగిట్లో ఈ చివరిది ఒక చిన్న ఫ్లవర్ లాగా ఉంది కదా, అది ఇలా ప్రెస్ చేయండి. చేస్తే కనుక ఇక్కడ చూడండి ఆ ఆడియో ట్రాక్ అని వస్తుంది. ఆడియో ట్రాక్ అనేది telugu ఇంగ్లీషు రెండు ఉన్నాయన్నమాట. ఈ రెండిట్లో మనం సెలెక్ట్ చేసేసుకోవాలి. అది ఇంగ్లీష్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఆటోమేటిక్గా వాడు డిఫాల్ట్గా ఇంగ్లీష్ ఇచ్చేస్తున్నాడు. కొన్ని కొన్ని మొబైల్స్కి ఈ అప్డేట్ ఎంతవరకు వచ్చిన మొబైల్స్కి అనమాట. కొద్ది కొద్దిగా నెమ్మది నెమ్మదిగా ఇప్పుడిప్పుడే అన్ని మొబైల్స్కి ఇస్తున్నాడట. అదేం కర్మ, నా దానికి ముందు వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ telugu అని ఉంది కదా, ఈ telugu ప్రెస్ చేస్తే telugu ఉంటుంది. రెండు ఇచ్చాడు చూసారా, ఇంగ్లీషు telugu ఉంటాయి దీంట్లో. కనిపిస్తుందా మీకు కరెక్ట్గా? ఇదిగోండి ఇంగ్లీషు telugu. అట్లాంటిది ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ మార్చుకోవాలి, telugu కావాలంటే telugu మార్చేసుకోండి. ఇంగ్లీష్ మార్చుకుంటే ఇంగ్లీష్లో వస్తుంది, చూపిస్తా చూడండి.
I'm coming again today. It's a little less for me. There's a little bit of a headache here. It's also going down a little bit.
చూసారా, ఇంగ్లీష్లో వచ్చేస్తుంది. ఇది ఇది మళ్ళీ జస్ట్ Same మళ్ళీ ఇట్లానే ప్రెస్ చేసుకుని, ఇది ఇంకా ప్రెస్ అవ్వలేదు చూడండి.
I'll come back after starting the treatment.
ఇదిగోండి, ఇది ఇలా నొక్కితే మళ్ళీ ట్రాక్ మారిపోయింది అనమాట. మనం ఇప్పుడు ఆటో ట్రాక్ అని ఉంది కదా, ఇక్కడ ఇంగ్లీష్ అని ఉంది కాబట్టి ఇది జస్ట్ ఇంగ్లీష్ మార్ పెట్టుకుని తెలుగులో పెట్టేసుకోవాలి. telugu పెట్టేసుకుంటే మనకి తెలుగులో వచ్చేస్తుంది. సౌండ్ పెట్టి
ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటే ఇక్కడ పనస పనస పళ్ళు ఆ పాపాయికి పనస పళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట.
ఇదిగోండి ఇట్లా ఇదేనండి, చిన్న సెట్టింగ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట.
పనస పళ్ళు అంటే ఇక ఇక్కడ చూస్తే ఆగిపోతాం ఇంకా ఖచ్చితంగా.
ఇంతేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
ఆపేస్తాను నేను.
నాకు తెలిసిన విషయం చెప్పాను. ఏమీ లేదు, మనకు మీకు ఏదో వీడియో కావాలనుకుంటే దాని మీదకి వెళ్ళి ఆ వీడియోని జస్ట్ ప్రెస్ చేస్తే అక్కడ పైన నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. చివరి ఆప్షన్ గుర్తుపెట్టుకోండి, చిన్న పువ్వులాగా ఉంటుంది, మీకు బండ గుర్తుగా తెలియడానికి చెప్తున్నాను. అది నొక్కేసేయండి. నొక్కేస్తే రెండు ఆప్షన్స్, ఇంగ్లీషు అండ్ telugu రెండే వచ్చినాయి. మిగతా లాంగ్వేజెస్ ఇంకా ఇవ్వలేదు. అన్ని రకాలు ఉన్నాయి కానీ ఇంగ్లీషు telugu మాత్రం ఇప్పుడు వస్తుంది. మీకు ఇంగ్లీష్లోంచి తెలుగులోకి జస్ట్ అది నొక్కేసుకుంటే కనుక వచ్చేస్తుంది అనమాట, తెలుగులోకి వస్తాయి. ఇది చెప్పడానికే నేను వచ్చాను. ప్లీజ్ కొంచెం దయచేసి అలా చూసి చేసి చూ చూడండి వీడియోస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye friends.